యిర్మీయా గ్రంథంలో అనేకమైన దేవుని మాటలు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. ఆ మాటల్లో ఆయా సందర్భాల్లో వాగ్దానాలు కూడా మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథంలో కేవలం హెచ్చరికలు మాత్రమే కాదు, ప్రజల్ని తన వైపు తిరగమని దేవుడిస్తున్న ఆజ్ఞ మాత్రమే కాకుండా, ఆయన వైపు మనం తిరిగినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మదగిన దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మన జీవితాల్లో ఎలాంటి ఆశ్చర్యకార్యాలు జరుగుతాయో, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో కూడా స్పష్టంగా యిర్మీయా గ్రంథంలో మనం చూస్తున్నాం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, అలా నమ్ముకున్నప్పుడు దేవుడు వానికి ఆశ్రయంగా ఉంటాడు అని ఆ పై వచనంలో మనం చూస్తాం. ప్రపంచంలో చాలామంది చాలా వాటిని నమ్ముతున్నారు, కానీ అదేంటో దేవుణ్ణి నమ్మడం అంటే చాలా కష్టమైపోతుంది. ఎన్నో విషయాలు నమ్మే నిర్ణయాలు తీసుకుంటాం, చాలా విషయాలు నమ్మి మన జీవనయాత్రలో ముందు కొనసాగుతుంటాం. కానీ సజీవుడైన దేవుణ్ణి, ఉన్నవాడు అనువాడైన ప్రభువుని నమ్మాలి అంటే కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడిపోతుంటారు. బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుణ్ణి నమ్మడం ఒక ఆశీర్వాదం, అదొక ధన్యత. నమ్మేవాడు దేవుని మహిమను చూస్తాడని, నమ్మితే సమస్తము సాధ్యమనే వచనాలు చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుణ్ణి ఎవరైతే పరిపూర్ణమైన మనసుతో నమ్ముతారో వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఎంత చక్కని మాట ఇది. నాటబడిన చెట్లు, అరణ్యం వేరు, తోట వేరు. అరణ్యంలో చెట్లు వాటికవే పెరుగుతూ ఉంటాయి, వాటికవే మొలుస్తూ ఉంటాయి. కానీ తోటలో చెట్లు నాటబడతాయి. జలముల యొద్ద నాటబడిన చెట్టు ఆరోగ్యవంతంగా ఉంటుంది, తగిన కాలముందు ఫలములిస్తుంది. బైబిల్ గ్రంథం అనేక సార్లు ఇదే మాట సెలవిస్తూ ఉంది. మొదటి కీర్తనలు కూడా మనం చదివితే, ఎవరైతే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఉంటారో, పాపుల మార్గంలో నిలవకుండా ఉంటారో, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండకుండా ఉంటారో, దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో వారు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడిపోకుండా తన కాలముందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడని మొదటి కీర్తనలో మనం చూసాం. ఆధ్యాత్మిక జీవితం ఫలించే చెట్టుతో పోల్చబడింది. ఒక చెట్టు నాటబడిన తర్వాత అది ఎదిగి ఫలించాలనే రైతు కోరుకుంటాడు, లేదా తోటమాలి కోరుకుంటాడు. క్రైస్తవ జీవితం కూడా అలాంటిదే. ఫలములు లేని జీవితం దేవునికి మహిమను తీసుకురాదు. నీ జీవితంలో ఫలములు ఉన్నాయా? మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు సహవాసం చేయడం ద్వారా ప్రతిరోజు ఆత్మ ఫలాన్ని ఫలించే వ్యక్తిగా నీవు ఉన్నావా? దేవుడు అదే కోరుతున్నాడు మన నుంచి. మనం ఫలములు ఫలించే వ్యక్తులుగా ఉండాలనే ప్రభు ఆశిస్తున్నాడు.